హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. రీసెంట్గా ravi teja గారి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగినప్పుడు rajendraprasad గారు ఈ సినిమా హిట్ అవ్వకపోతే నేను ఇంకా సినిమాలు చేయనని చెప్పారు. అందరూ ఎక్కువ ప్రమోషన్స్ చేయకుండా ఈ సినిమా మీద చాలా హోప్ పెట్టుకొని mass jatharaను అయితే రిలీజ్ చేశారు. కానీ కట్ చేస్తే బుక్ my షోలో కానీ ఎక్కడ చూసినా కానీ అన్ని గ్రీన్ సిగ్నల్సే ఉన్నాయి, టికెట్స్ బుక్ అవ్వట్లేదు. ఒక డేట్ చెప్పి ఇంకొక డేట్కి రిలీజ్ చేశారా ఏంటి, దానివల్ల ఈ విపత్తు అంతా వచ్చిందని చెప్పేసి డిస్కస్ చేద్దాం. మనతో పాటు producer natti kumar గారు ఉన్నారు. హాయ్ సార్, హలో.
ఆయమ్మ, నేను మూవీకి వెళ్ళలేదమ్మా.
మూవీకి వెళ్ళారా సార్ మీరు? Okay sir, yeah. So Ravi Teja guarantee full mass entertainment ఉంటుంది ఖచ్చితంగా. అది సినిమా హిట్టా ఫ్లాప్ అనేది పక్కన పెడితే అందరు వెళ్తారు. బట్ వరుసగా వరుస పెట్టి అన్ని సినిమాలు ఫ్లాప్లో వచ్చేస్తున్నాయి. ఈ mass jathara కూడా అదే కోవాలోకి వచ్చిందంటారా?
అంటే ఫస్ట్ బాహుబలి అనే సినిమా 31 రిలీజ్, Entire world మొత్తం టోటల్ బిగ్గెస్ట్ is collections ఒక తుఫాన్ లాగా వచ్చింది.
అవును sir, re release.
ఇది కాకుండా ఒక విపత్తి వచ్చింది మనకి, ఆంధ్రప్రదేశ్ మనకు తుఫాన్ వచ్చింది, అలాగే తెలంగాణ కూడా తుఫాన్ వచ్చి మొత్తం టోటల్ అతలాకుతలం అయిపోయింది. ఇది బిఫోర్ 5 days before వచ్చింది, 4 days before. అయితే అది మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు దాకా పునరావాస కేంద్రంలో ఇంకా జనాలు ఉన్నారు, రైతులు వచ్చి మొత్తం టోటల్ రైతులు కొట్టుకుపోయి రైతుల బాధల్లో రైతులు ఉన్నారు, ప్రజల బాధల్లో వ్యాపారస్తుల బాధల్లో వ్యాపారస్తులు ఉన్నారు, ఎక్కడ సెట్ కాలేదు.
అవును సార్, అవును.
ఈ సినిమా డేట్ వెనక్కి వేసుకుంటే బాగుండేమో ఒక 5 రోజులు ఒకటి.
ఓకే, వెనక్కి.
రెండోది 31 డేట్ వేసి ఒకటి సినిమా రిలీజ్ చేయడం కూడా దీనికి బ్యాడ్ వచ్చింది. 31 డేట్ వేసి ప్రీమియర్ షో ఈవినింగ్ వేసి 1వ తారీఖు రిలీజ్ చేశారు. అంటే కన్ఫ్యూజ్. నిన్న డిఆర్లో కూడా కనుక్కుంటే అందరూ డిఆర్లో 1వ తారీఖు 1వ తారీఖు జనాలు వచ్చారంట. ఎప్పుడైతే 1వ సార్ 31 కానీ జనాలు వచ్చారంట, 1 గంటప్పటికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. ఇవాళ అది కలెక్షన్స్ కూడా తక్కువ అవడానికి కారణం కూడా అది ఉంది.
ఓకే.
ఓకే, ఏది ఏమైనా నిర్మాతకు కూడా చెప్పారంట అందరూ, ఏమండి బాహుబలి అనే సినిమా అసలు కనబడకుండా సూపర్ హిట్ అయింది. రెండోది మనకి మొత్తం టోటల్గా రైతులు ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నారు, ఇక వర్షాలు ఉన్నాయి, మనం ఈ సినిమా వెనక్కి వెళ్తే బాగుంటుందంటే 600 సినిమా రిలీజ్ చేయాల్సిందని చెప్పేసి మొండి పట్టుదలతో రిలీజ్ చేశారు అనేది వినికిడి ప్రెస్ వాళ్ళు చెప్తున్నారు నాకు.
అంటే ఎక్కువ ప్రమోషన్స్ కూడా చేయలేదు సార్.
లేదా ప్రెస్ వాళ్ళు చెప్పారు నాకంతా, ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇలాంటి సినిమాలు వినిపోయి ఏదో ఆయన ఏదో ఆయన పందా, ఎవరి మాట విండంట కదా ఆయన, ఎవరి మాట విండంట, ఆయనే రాజు ఆయనే మంత్రి అన్నీ ఆయనేనంట.
ఓకే ఓకే.
ఆయన ఆ డైలాగ్స్ కొట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ సినిమా రిలీజ్ అవ్వాల్సిందే అని చెప్పడం ఓకే. ఆయన మొండి పట్టుదల ఆయనకు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, వేల కోట్లు ఉండొచ్చు, కానీ సినిమాని సినిమాలాగానే చెయ్యాలి, సినిమాని సినిమాలాగానే వ్యాపారం చేయాలి. 31 డేట్ వేసి 1 చేయడం ఉంది ఒక తప్పు అయితే, సినిమాని వాళ్ళు ఇంత విపత్తు జరుగుతున్నప్పుడు సినిమా మంచి సినిమాని చంపేయడం అనేది ఒక నేను నిర్మాతల మండలి జాయింట్ సెక్రటరీగా నాకైతే నచ్చలేదు.
ఓకే.
ఓకే, ఆయన కూడా ఇంతకుముందు ఇంటర్వ్యూ చూసిన మరీ అగ్రెసివ్గా ఉంటాయి. అగ్రెసివ్గా ఉంటే పోతే పోనే 15 సంవత్సరాలు నేను ఉండగలుగుతా, 15 సంవత్సరాలు ఎలాంటి సినిమాలు ఎన్ని పోయినా నేను ఇండస్ట్రీలో నిలబడగలుగుతా అంటాడంటే ఉండొచ్చు. వాళ్ళ జమీందార్ ఫ్యామిలీ అనుకుంటాను, ఇంచుమించు 1,00,000 కోట్లు ఉండొచ్చు.
అంటే ఈవెన్ అలా చెప్పారంటే
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ మాట, ఆయన నేను చూశాను, ఇంటర్వ్యూస్ చూశాను. ఓకే, ఆ వార్ 2 అప్పుడు నేను దుబాయ్ పారిపోయాడు అంటే అంత కాస్ట్లీ దుబాయ్ ఎందుకు పారిపోతాను నేను, 15 సంవత్సరాలు ఇక్కడే ఉంటాను అంటే ఇప్పుడు కూడా చాలామంది చెప్పారు, చెప్తే కూడా వినలేదు అనేది అందరూ చెప్తున్న మాట ఇది. ఒకటి మంచి సినిమాని చంపేశారు అన్న మాట నేను ఒకటి చెప్పగలుగుతాను.
ఓకే.
మంచి సినిమాని డేట్ 31 వేసి 1వ రిలీజ్ చేయడం కూడా రాంగు అనేది ఒకటి చెప్తాను. విపత్తులో వర్షాలు ఇవన్నీ ఉండడం వల్ల కలెక్షన్ తక్కువ ఉందని కూడా నేను చెప్పగలుగుతాను.
ఓకే.
ఎందుకంటే ఇవన్నీ ఒక మనకు ఇది వచ్చింది, మనకు బాహుబలి అన్ని ఈ సినిమాకి వచ్చింది. ఈ సినిమా సాంగ్స్ ట్రైలర్స్ అవి బాగున్నాయి, పబ్లిసిటీ ప్రమోట్ చేయలేదా, పబ్లిసిటీ చేశారా లేదా పక్కన పెట్టేస్తే ఈ విధంగా అయితే
అవును, రీ రిలీజ్ నష్టం జరిగింది.
నష్టం జరిగింది. ఆ నష్టం రేపు సినిమా బాగుంది అంటున్నారు, మరి ఆ సినిమా ఏమైనా రేపు నుంచి కలెక్షన్స్ రేపు బాగుంటాయా, బాగుండాలని కోరుకుందాం, సినిమా హిట్ అవ్వాలని కోరుకుందాం, సినిమా జనాలు రావాలని కోరుకుందాం, సినిమా ప్రతి డిఆర్లో రేపు నుంచి ఫుల్ అవ్వాలని కోరుకుందాం. ఎందుకంటే ఇవాళ మార్నింగ్ షో పడిపోయింది కాబట్టి ఆ సినిమా రిలీజ్ అయ్యింది అని జనాల్లోకి వెళ్తుంది, మౌత్ టాక్ వెళ్తుంది కాబట్టి ఆ మౌత్ టాక్ రేపటి నుంచి కలెక్షన్ చూసి మనం చెప్పగలుగుతాం. అది అయితే ఈ సినిమాకి వచ్చిన ప్రాబ్లం ఇది. ravi teja గారు బిఫోర్ సినిమాలన్నీ కూడా ఫ్లాపులు రావడం, బిఫోర్ సినిమాలు ఇబ్బంది పడడం, దా ఎఫెక్ట్ కూడా దీని మీద పడడం, ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా వచ్చి ఆయన నిర్మాతల మనిషి. ravi teja గారు ఇస్ నిర్మాతల మనిషి, బెస్ట్ హీరో. పాపం నిర్మాత కోసమే చూస్తాడు, నిర్మాత కోసం టైంకి సినిమా చేయాలని ఆలోచనతో చేస్తాడు. కనుక అలాంటి హీరోకి సినిమా హిట్ అవ్వాలని మనం కోరుకుంటాం.
అవును.
వంశీ గారు కూడా ఆయన సినిమాని చక్కగా ఆలోచించి ఆలోచించి పెద్దల మాట విని చెయ్యాలి. మరి ఆయన ఏదో అగ్రెసివ్గా వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. అంటే ఇది సినిమా ఇండస్ట్రీకి శ్రేయస్కరం కాదు.
సార్ ఇంకొక
ఇప్పుడు డబ్బు ప్రతి వాళ్ళదే డబ్బు ఉంది, సినిమా ఇండస్ట్రీలో డబ్బుతో పనికిరాదు. డబ్బుతో ఏది కొనలేం, ప్రేమతో కొనగలం, తెలుగుతో కొనగలం, ఆలోచనతో కొనగలం.
ఎస్.
డబ్బు నా దగ్గర ఉంది, నేను డబ్బు పెట్టుకున్నాను అంటే is not correct.
అదే సార్, 15 years వరకు కంటిన్యూ అయితే అంటే ఫ్లాప్ అయిన ప్రొడ్యూసర్కి ఎవరు రెస్పెక్ట్ చేయట్లేదు సార్.
ఎవరికి అంతే డబ్బు ఉంది కదా,
ఇప్పుడు ప్రొడ్యూసర్ ఉన్నారు ఆయన, అదే అంటున్నాను, కానీ మనసుతో గెలుచుకోవాలి కదా అది.
ఆయన మనసు లేదేమో మరి. అంటే ఏదేమైనా మనసు ఉందో మనసు లేదో పక్కన పెడితే ఏది ఏమైనా is Vamsi గారిది కరెక్ట్ కాదు. అంటే ఈ సినిమాని 5వ తారీఖు వేస్తుంటే బాగుండేమో అంటే, ఎందుకంటే సజెషన్ నేను కాదు చెప్పేది, అందరూ చెప్తున్నారు. ఎందుకంటే విప్రతి ఈ మొత్తం సినిమా ఇది పెద్ద హిట్ అవ్వడం, బాహుబలి ఇవన్నీ కూడా ఈ సినిమా మీద ఎఫెక్ట్ పడిందని నేను అంటాను.
రీ రిలీజ్. అవును sir. Yeah, thank you.
Thank you, thank you.